ఇదేమి మాయ కాలమో వరి నాయన, ఇంటర్నెట్ కాలమో వరి నాయన. ఇదేమి మాయ కాలమో వరి నాయన, ఇంటర్నెట్ కాలమో వరి నాయన. ఇదేమి మాయ కాలమో వరి నాయన, ఇంటర్నెట్ కాలమో వరి నాయన. వట్టిది కాదు పోతులూరి కాల జ్ఞానమో, వట్టిది కాదు పోతులూరి కాల జ్ఞానం, మట్టిలోన కలిసిపోయే మానవ సంబంధము. ఇదేమి మాయ కాలము వరి నాయన, ఇదేమి మాయ కాలమో వరి నాయన, ఇంటర్నెట్ కాలమో వరి నాయన. ఇదేమి మాయ కాలమో వరి నాయన, ఇంటర్నెట్ కాలమో వరి నాయన. వట్టిది కాదు పోతులూరి కాల జ్ఞానము, వట్టిది కాదు పోతులూరి కాల జ్ఞానము, మట్టిలో నగలిసిపోయే మానవ సంబంధము. ఇదేమి మాయ కాలము వరి నాయన, ఇంటర్నెట్ కాలము వరి నాయన. ఇదేమి మాయ కాలమో వరి నాయన, ఇంటర్నెట్ కాలమో వరి నాయన. హరే ఇంటర్నెట్ కాలమో వరి నాయన, ఇదేమి మాయ కాలమో వరి నాయన.